అందరికీ నమస్తే అండి. గానామృతం వెంకటేశ్వర కళ్యాణం రెండో భాగం అండి. పద్మావతి జన్మ వృత్తాంతం. పూర్వకాలమును సుదామునుడనే చంద్రవంశపు రాజు ఉండే. ఆ రాజునకు ఇద్దరు పుత్రులు, ఆకాశరాజు, తొండమానుడు. ఆకాశరాజు ధరణీదేవి బిడ్డలు బిడ్డల కొరకు తపించి యాగము చేయ సంకల్పించి కులగురువైన శుకముని శుకమునిని అడిగి యజ్ఞము చేయగా భూమిని దున్ని నాగల క్రింద పెట్టొకటుండే. పెట్టెను బయటకు తీసి చూడగా అందాలు చిందే పసిపాపుండే. ఆనందముతో దేవతలందరూ పూలవానలే కురిపించి ఆకాశరాజు ధన్యుడు అంటూ అశరీరవాణి ఆకాశ శరీరవాణి పలికెను. క్రిందటి జన్మలో వేదవతియే ఈ జన్మలో పద్మావతిగా శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగా జన్మించే. వచ్చి పాపకు నామకరణము చేసెనుగా. శుభగడియలనే చూసి వారు పద్మావతి అని పిలిచెనుగా. శుక్లపక్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా చక్కని తోటలో పువ్వులాగా అల్లారు ముద్దగా పెరగసాగే. ఐదవ ఏటనే విప్రుల చేత అక్షరాభ్యాసము చేసెనుగా. గురువుల వద్ద విద్యలు నేర్చి పద్మావతియే పెరిగెనుగా. యుక్త వయసు వచ్చిన కన్య గౌరీ పూజలు చేసెనుగా. చెలికత్తెలతో ఆటలు ఆడుచు ఆనందముగా గడిపెనుగా. ఒక దినమును నారదముని పద్మావతి కడికి అరుదించి మునివర్యులను చూసిన వెంటనే ఆనందముగా ఆహ్వానించి ఉచితాసనమును కూర్చోపెట్టి పదములు కడిగి ప్రణమిల్లే వంచి భక్తితో నిలిచెను పద్మావతి. భక్తికి మెచ్చి కుశలము అడిగి పద్మావతిని దీవించి కళ్యాణమస్తు అంటూ పలికే భవిష్యత్తునే తెలపసాగే. హస్తముద్రికలు అన్నీ చూసి స్వస్తిక చిహ్నములన్నీ అంటూ పద్మ స్వస్తిక చామర అన్నీ ఉన్న చేతిని చూసి చంద్రముఖివి నీవంటూ మెరుపుకాంతుల దేహము కలిగిన కారణ జన్మురాలివి తల్లి, లక్ష్మీకళతో ఉన్న నీకే శ్రీహరి తానే పతి కాగలడు. దైవవాక్యులు తెలిపిన తెలిపి కన్యకు నారదమునియే వెడలునుగా.
యుక్త వయసు వచ్చిన బిడ్డకు పెండ్లి చేయగా నిశ్చయించి ఆకాశరాజు ధరణీదేవి దేశాలన్నీ వెతకసాగే. ఆ సమయంబున నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి, వేరెవ్వరినీ వెతకవద్దు, నారాయణుడే అల్లుడు నీకు. శుభవార్త తెలిపిన నారదమునికి ఆనందముతో నమస్కరించి, అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మ ఇక ధన్యముగా. యదుకుల వంశుడు యశోదవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుడి కాళ్ళు కడిగి కన్యాదానము నే చేతు. ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా. పద్మావతియే కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే. వకుళామాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలప, వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూరమృగములు ఏమి చేయునో కలవరమాయెను నామదిలో. అమ్మా, నీవు భయపడకమ్మా, ఉన్నా చాలు, ముల్లోకాలను ఏలెదను. చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెను. శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీస్సులనే తెలిపెనుగా. చక్కని అంచుల బట్టలు కట్టి, ముత్యాల తట్టని మొలకే కట్టి, సంపంగి నూనెను తలకే రాసి, నల్లని కురులను వంపుగా దువ్వి, కస్తూరి తిలకము నుదుటన దుద్ది, ఆభరణాలే ధరించి, తాంబూలమునే వేసుకుని పరమ పరిమళ గంధములు పూసు పూసెనుగా. అంబులు పొదిగిన ముంపుకు కట్టి, చక్కని ధనుసును చేతన పట్టి, అందాలొలికే అశ్వాన్నెక్కి శ్రీనివాసుడే వేటకు వెడలే వెడలే. కింకారణ్యము మధ్యకు చేరి ధనుష్టాకారము చేసెనుగా. అడవిలో ఉన్న క్రూర మృగములు చెల్లా చెదురుగా పరిగె పరిగిడసాగే. పదనాలుగు అంబులు వరుసగా వదిలి క్రూరమృగములు వధించి మదగజమునే తరుముతూ తాను వడివడిగానే పరిగెడసాగే. గజమును కానక అలసట చెంది శ్రీనివాసుడు వనమును చేరి కొలనులోనున్న నీటిని త్రాగి చెట్టి నీడలో సేదతీరే. అందమైన పూలతోనూ పసందైన పళ్లతోనూ పక్షులు కూతల సవ్వడితోనూ శృంగారవనమనే శృంగారవనమే కనువిందాయే. పద్మావతియే ఇష్టసఖులతో జలక్రీడలను ఆడ ఆడగతలిచి శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించే. కన్యల అందెల సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెనుగా. చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతినే చూసెనుగా.
అందాలొలికే పడతిని చూశా తనను తానే మరిచెనుగా. వడివడిగానే అడుగులు వేసి పద్మా పద్మావతి ఎదుటను నిలిచెనుగా. ఎన్నడు చూడని యువకుని చూసి తత్తరపాటే చెందునుగా. చెలికత్తెల చాటుకు చేరి రెపరెపలాడుతూ చూసెను రెపరెపలాడుతూ చూసెనుగా. అదొక అందొక చెలియ ముందుకు వచ్చి, ఎవరు నీవు ఇటు వచ్చితివి? పురుషులు మీరు రాతగదయ్యా, వచ్చిన దారినే మరలి పొమ్ము. రాజే నిన్ను చూసిన ఎడల కొరతే నీకు వేయగదయ్యా. రాచకన్యలను చూడగ చూడగరాదు, తెలియక నీవు వచ్చినాడవు. కన్యల మాటలు వింటూ స్వామి చిరునవ్వులనే చిందించి, అందరూ శ్రీనివాసుడు అందురు నన్ను, సిరులన్నవి నాకు లేనే లేవు. అందరిలోనూ చక్కగా ఉన్న కన్యగా కన్యక ఎదటనే తానిలిచి, చూడచక్కని అందము కలిగిన సుందరాంగి ఎవరు నీవు? నిన్ను చూసిన తరుది ప్రేమతో నిండెనుగా. నా హృదయేశ్వరి నీవేనంటూ ప్రేమతో స్వామి పలికెను. ఆకాశరాజు పుత్రిక నేను, పద్మావతి అని అందురు నన్ను. చూ చూడగా నీవు బోయవాడవు, ఇటుల పలుకుట భావ్యము కాదు. కులమన్నది నాకు లేనే లేదు. లాడిన ముల్లోకాలు నీవే అగును అంటూ పలికిన స్వామిని చూసి స్వామిని చూసి అతి కోపముతో చెల్లెలును పిలిచి వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరముకు చేరెనుగా. ఒక్కమ్మడిగా చెలియలు అందరూ రాళ్ల వర్షమే కురిపించి దేహము అంతా గాయము కాగా శేషాచలమే చేరెను స్వామి. తనయును చూసి తల్లి వకుళ వకుళ ఏమిటి తండ్రి ఈ గాయము? ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతూ వివరము తెలిపే. చంద్రుని మించిన మోహము చూసా, విశాలమైన నుదురును చూసా, శ్రీకార వంటి చెవులను చూసా, నీలి మబ్బుల కురులను చూసా, మీనాల వంటి కనులను చూసా, సంపంగి వంటి ముక్కును చూసా, దొండపండంటి పెదవులను చూసా, ముత్యాల వంటి పలు వరుసను చూసా, శంఖము వంటి కంఠము చూసా, ఎగసిపడే వక్షస్థలమును చూసా, తామరతూడల చేతులు చూసా, పిడికిడి అంటే ఏమి పిడికిడి ఇమిడే నడుమును చూసా, పద్మాల వంటి పదములు చూసా, కదిలి వచ్చే బొమ్మను చూసా, ఎన్నడు చూడని అందము చూసి నా మనసే నా మనసే తనకు అర్పించేశా. ఆకాశరాజు పుత్రిక ఆమె, పద్మావతి అని పేరు కలది. ఆ పడతితో నాకు పెళ్లి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము.
పది నిమిషాలు అయ్యిందండి. పది నిమిషాలకి చదివి పెడతానని చెప్పాను కదా, పది నిమిషాలు అవుతుంది. మిగిలింది మళ్ళీ మూడో భాగంలో చూ చెప్తాను. రాయబారానికి వకుళామాత పెళ్లి కూతురు ఇంటికి వెళ్తుంది అన్నమాట. బాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీ నివాస శ్రీనివాస గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద. అన్యథా శరణు నాస్తి త్వమేవ శరణం. క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ పరమేశ్వరి క్షమస్వ పరమేశ్వరి. తప్పులుంటే మన్నించి ఒప్పులుగా భావించి నా యందు కరుణ చూపించు. నమో వెంకటేశాయ నమః.